హాయ్ వ్యూవర్స్, నేను మీ Doctor M Z A Askary, M D Unani. నా ప్రాక్టీస్ వచ్చేసి నాంపల్లి హైదరాబాద్లో ఉంటుందండి. ఇవాళ టాపిక్ వచ్చేసి ప్రీ మ్యాచ్యూర్ ఎజాకులేషన్, అంటే సంభోగం చేసినప్పుడు మన పార్ట్నర్ సుఖపడక ముందే మన వీర్యం వెళ్ళిపోవటం, దానికి ప్రీ మ్యాచ్యూర్ ఎజాకులేషన్ అంటారు. యాక్చువల్ టైమింగ్ ఎంత, సెక్స్లో ఎంత టైం, ఒక మగాడికి ఎంత టైమింగ్ ఉండాలి అంటే మన పార్ట్నర్ సుఖపడే వరకు టైమింగ్ ఉండాలండి. టైమింగ్ అనేది ఇక్కడ ముఖ్యం కాదు, ఆమె సుఖపడితే మన వీర్యం బయటికి రావాలి. దానికన్నా ముందు వస్తే ఆ టైమింగ్ లేనట్టే. ఎవరేజ్ టైమింగ్ చెప్తానండి, four to six minute, two to six minute అనొచ్చు, ఫోర్ టు సిక్స్ మినిట్ అనొచ్చు. కానీ ఎవరేజ్ టైం మినిమం టూ మినిట్స్కైనా మనం పెనిట్రేట్ చేసినప్పుడు లోపల ఉండగలగాలి. అంగం లోపల మినిమం టూ మినిట్స్ మనం చేయగలగాలి. యోని లోపల మన అంగం రెండు నిమిషాలైనా ఉండగలగాలి. కానీ ఒక్క నిమిషం లోపే వెళ్ళిపోయింది అనుకోండి వీర్యము, అది ప్రీమ్యాచ్యూర్ ఎజాకులేషన్, అర్లీ ఎజాకులేషన్ అంటారండి. ఎందుకంటే ఈ కార్యము అంటే సెక్స్ అనే కార్యంలో దాని ఉద్దేశం అంటే పెళ్ళి ఎందుకు చేస్తారండి? ఇద్దరు సుఖపడాలి, మన వంశం ముందుకు నడవాలి. సెక్స్ అందరు చేసుకుంటారండి, కానీ కొందరు మాట్లాడరు. ఇప్పుడు నా వీడియోలు కూడా చెప్తున్నాను కదా, చాలామంది వీడియోలు ఏ యూట్యూబ్ మీద అంటే ఈ కాంటెంట్ ఏం సార్ అంటారు. వాళ్ళకి నేను ఈ ఈ వీడియో ద్వారా చెప్పేది ఏంటంటే, అందరు మీరు చేసుకుంటారు కదా నా సాయంత్రం, మనం పెళ్ళిళ్ళు ఎందుకు చేసుకుంటాం చెప్పండి? మనం వంశం వంశం ముందుకు నడపడానికి కదా చేసుకునేది. వంశం ముందుకు నడవాలంటే సెక్స్ చేయాల్సిందే. సెక్స్ చేయకపోతే ముందు పోదు, వంశం వంశం పోదు. మనకు దేవుడు పెట్టింది అది, మనకు దేవుడు ఇచ్చాడు ఆ వరము. మీరు సుఖపడండి, మీరు పగలపూట కష్టపడతారు కదా, రాత్రిపూట సుఖపడండి, మీ సంతానానికి పొందండి అని మీకు దేవుడు ఇచ్చిన వరంలో సెక్స్లో సమస్యలు రావచ్చు. ఒక మగాడికి అంగం లేకపోవటం వల్ల ఆడు చచ్చిపోయేంత బాధపడుతుంటాడు. వాళ్ళకే నేను చెప్పేది, నేను నా మాటలు తన దగ్గర చేర్చాలి, అవగాహన పెంచుతున్నాను. సెక్స్లో లోపాలు ఉంటే రండి, దానికి ట్రీట్ శాశ్వతంగా ట్రీట్మెంట్ ఉంది అని అంటున్నాను తప్ప ఇక్కడ ఇక్కడ పోనోగ్రఫీ లేదు, పోన్ వీడియోస్ లేదు, పోన్ స్క్రిప్ట్ కాదు ఇది. మీకు సమస్యలు ఉంటే ఈ సమస్యతో మీరు బయటపడవచ్చు అని చెప్తున్నాను తప్ప మేము వీడియోలు వేయము సార్ అంటే మీరు ఒకసారి సత్యం తెలుసుకోండి. ఇటు ఆడళ్ళైనా, ఇటు స్త్రీలైనా, ఇటు మొగళ్ళైనా సాయంత్రం అయితే చేసుకునేది సెక్సే. సెక్స్ ఏంది మార్గం లేదు, సంసారాలు ఉండవు, మనస్పర్ధాలు పెరిగిపోయి విడాకులు అయిపోతాయి. మనం నేను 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 చేయను సార్ అంటే, నేను మంచోడిని సార్, సెక్స్ మాత్రం చేయనంటే ఆమె ఉండదు. కాబట్టి సెక్స్ దేవుడు మనకి ఇచ్చింది మంచి ఒక ఔషధము, మంచి ఒక వరము. సెక్స్ సెక్స్ లేకపోతే మన దగ్గర మన జీవితంలో ఉన్నది శాపమే, గొడవలే, మనస్పర్ధాలే. కాబట్టి వాళ్ళ టాపిక్ ఏంటంటే, మన పార్ట్నర్కు సుఖపెట్టే మన మగతనము ఆమె సుఖపడే వరకు అంగంలో స్తంభన లేకపోవటం, అంటే టైమింగ్ లేకపోవటం వల్ల వచ్చే సమస్యకు ప్రీ మ్యాచ్యూర్ ఎజాకులేషన్ అంటారు. దీనికి ముఖ్య కారణాలు ఏంటంటే, అతిగా హస్తప్రయోగం చేసే వాళ్ళలో మన బ్రెయిన్లో కొన్ని కెమికల్స్ తగ్గిపోతాయి. దానివల్ల అంగం వైపు వచ్చే రక్తనాళాలు, నరాలు, అక్కడ కండరాలు వీక్ అయిపోవటం వల్ల ఆ వీర్యం ఆపుకునే శక్తి కోల్పోయి వీర్యం తొందరగా బయటికి వెళ్ళిపోతుంటుంది. అలాగే అంగం ముందు భాగం చాలా సెన్సిటివ్గా మారటం వల్ల, సెన్సేషన్ వల్ల యోని వెచ్చదనం తట్టుకోలేదు అంగం. ఆ వెచ్చదనం తగలగానే వీర్యం తన్నుకుంటూ బయటికి వస్తుంటుంది. ఈ రెండు యునానీలు ఏం చేస్తామంటే సీరోటోనిన్ అనే కెమికల్ పెంచేసి, అలాగే అంగం సెన్సేషన్ పెరిగిన సెన్సేషన్ తగ్గించేసి మీ సెన్స్ నార్మల్ సెన్సేషన్ తీసుకొస్తాం. సెన్స్ పెంచే సెన్సేషన్ అనేది నార్మల్ తీసుకొచ్చి స్పర్శ నార్మల్ చేసి మళ్ళీ వీర్యం చిక్కదనం పెంచుతాం, వీర్యం క్వాంటిటీ పెంచుతాం. అలాగే అక్కడున్న నరాలు కండరాల బలం పెంచుతాం. సీరోటోనిన్ అనే కెమికల్కి మళ్ళీ పెంచే వరకు మీ సెక్స్ డ్యూరేషన్ మళ్ళీ యథావిధిగా పూర్వంలో ఉన్నంత మీ టైమింగ్ మళ్ళీ వచ్చేస్తుంది. సైడ్ ఎఫెక్ట్ లేకుండా, అది కూడా శాశ్వతంగా. ఒకసారి మందులు వాడితే మళ్ళీ మళ్ళీ మందులు వాడుకోవాల్సిన అవసరం లేదు. విన్నారు కదండి నా నా మనోవేదన, నా వీడియో విన్నారు కదండి. మీలో రాబో నా వీడియో విన్న తర్వాత చాలామంది సెక్స్ గురించి చెయ్యము అనే వాళ్లకు నేను మనవి చేసుకుందండి. చాలామంది అవసరం అండి, శాశ్వత ట్రీట్మెంట్ ఎక్కడ లేదు. ఈ సమస్యకు ట్రీట్మెంట్ తీసుకొని బయటపడేది నేను చెప్తున్నాను, యునానీలో ఉందండి, మీరు చేర్చండి. మీడియా ద్వారానే కదా మనం జనాల దగ్గరికి వెళ్ళేది. అందరికీ మనవి ఏం చేస్తుంది అంటే మీరు స్పందించి, ఇది నేను రిక్వెస్ట్గా చెప్పేది ఏంటంటే మా సెక్స్ గురించి తప్పు కాదు, సెక్స్ గురించి అవగాహన పెంచండి. జనాలకు ఉన్న సమస్యలకు మీరు కూడా సహకరించి వాళ్ళ ట్రీట్మెంట్లో సహకరించిన అవుతుంది, నాకు కూడా వాళ్ళకు సేవ చేసినట్టు ఉంటుంది. విన్నారు కదా ప్రేక్షకులకు కూడా చెప్పేది ఏంటంటే మీలో శీఘ్రస్ఖలన సమస్య ఉంటే నాకు సంప్రదించండి, ఈ సమస్యతో మీరు ఎప్పటికీ బయటపడవచ్చు. అప్పటి వరకు సెలవు.
Sir, one life lesson what medicine has taught you.
Whatever you can do without expecting.
But I really believe మన పాజిటివ్ యాటిట్యూడ్ ఉంటేనే మనం ఏదైనా సాధించగలం.
గట్ని మనం కరెక్ట్ గా డీల్ చేసినట్టయితే అది మనకి పాజిటివ్ హార్మోన్స్ ని రిలీజ్ చేస్తుంది.
షుగర్ వచ్చిన వాళ్ళ పరిస్థితి ఏంటి?
పొట్ట దగ్గర పెరిగితే దాన్ని ఆండ్రాయిడ్ అంటారు, ఆండ్రాయిడ్ ఫోన్ కదా.
అసలు థాట్స్ ఎందుకు వస్తాయి?
బ్రెయిన్ డెడ్ అంటే దానికి ప్రపంచం అంతటా కూడా కొన్ని నిర్దిష్టమైనటువంటి లక్షణాలు ఉంటాయి.
మానసికంగా ధైర్యంగా ఉంటే క్యాన్సర్ జయించవచ్చు.
You are a doctor for a cause sir, అంతే.
వాళ్ళకి వచ్చిన ఆదాయం కాకుండా ఫ్రీ సర్వీస్ ఎంతమందికో చేస్తుంది.